నాయకుడు నిర్ణయించినటువంటి ప్రకారం ఎవరితో పొత్తులు పెట్టుకునేటటువంటి పరిస్థితి లేదు, అటువంటిది చేయదు. ఒంటరిగానే పోరాడతాం, ఒంటరిగానే అధికారంలోకి వస్తాం. మేము ఎవరు ఏ పార్టీతో పొత్తులు పెట్టుకునేటటువంటి ప్రసక్తి లేదు.
సార్, ఇప్పుడు ఇక్కడ మీడియాకి రేపు పెడతారు, ఎట్లాంటి పర్మిషన్?
నేషనల్ మీడియా వస్తుంది, నేషనల్ మీడియాలో పీటీఐ వస్తుంది, ఏఎన్ఐ వస్తుంది, నేషనల్ మీడియా ఛానల్స్ అన్నీ ఇక్కడికి వస్తూ ఉన్నాయి, వాళ్ళ రిప్రజెంటేటివ్స్ అందరూ వస్తున్నారు. లోకల్ మీడియా అంతా కూడా విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి కూడా లోకల్ మీడియా, తెలుగు మీడియా మిత్రులందరూ కూడా వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా చేయడం జరుగుతుంది. మీడియా నుంచి, నేషనల్ మీడియా నుంచి కూడా ఆసక్తి కనపరుస్తున్నారు. చాలామంది నేషనల్ మీడియా మిత్రులందరూ కూడా అడగడం జరిగింది, సిద్ధం మహాసభ ఇంత గ్రాండ్ సక్సెస్ మహాసభలు ఇంత గ్రాండ్ సక్సెస్ కావడానికి కారణం ఏంటి అన్నటువంటి విషయాన్ని వాళ్ళు కూడా పలు సందర్భాల్లో ఫోన్ చేసి మరీ అడగడం జరుగుతూ ఉంది. వాళ్ళే ప్రత్యక్షంగా 10వ తారీఖున చూడబోతా ఉన్నారు.
అంటే మీరు మన ఉమ్మడి జిల్లాకు సంబంధించి మొత్తం కొత్త టీం తోటి, అంటే కాన్స్టిట్యున్సీల్లో కొత్త ఫేసులు మొత్తం దాదాపు 10 కాన్స్టిట్యున్సీలు మీరు అనౌన్స్ చేసిన 10 కాన్స్టిట్యున్సీలు కొత్త ఫేసులు ఎక్కువగా ఆ నియోజకవర్గాల్లో. పార్లమెంట్లు కూడా అంతా కొత్త అభ్యర్థులు అయ్యారు.
షఫ్లింగ్ అభ్యర్థులే షఫ్లింగ్.
పోటీ ఎలా? అదే అదే ఆ కాన్స్టిట్యున్సీకి వాళ్ళు కొత్త వాళ్ళే.
ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మా ఎలక్షన్ ప్లాంక్ ఏంటి? మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా యొక్క ప్రభుత్వ పర్ఫార్మెన్స్ అది అయినప్పుడు ముఖ్యమంత్రి గారిని చూసి, సీఎం ఫేస్ని చూపించి మేము ఓట్లు అడుగుతున్నాం. పార్టీ ప్రతినిధులుగా, ప్రజాప్రతినిధులుగా మా పార్టీ అధినాయకుడు ఇచ్చినటువంటి ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తాం, పాటించాం, భవిష్యత్తులో కూడా పాటిస్తాం. అలాంటప్పుడు అభ్యర్థులు ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరకు మార్చినా దానివల్ల ఎటువంటి నెగటివ్ ప్రభావం ఉండదే కానీ ఉండదు, పాజిటివ్ ఎఫెక్ట్ ఇంకా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. Thank you.
Sir, ఏపీలో మహిళలకి రక్షణ లేదని చెప్పి నారా లోకేష్ ఇందాక విమర్శించాడు.
ఏపీలో
మహిళలకి రక్షణ లేదని, రక్షణ కరువైందని.
ఎవరికి లేదంట? ఆయన ఏదన్నా చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా కలగన్నారా ఎక్కడైనా ఏపీలో మహిళలకు రక్షణ లేదు అన్నటువంటి విషయం? ఈరోజు లా అండ్ ఆర్డర్ ఆంధ్ర రాష్ట్రంలో పర్ఫెక్ట్గా ఉంది, క్రైమ్ రేటు తగ్గింది. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోల్చి క్రైమ్ రేట్తో కానీ పోల్చి చూసుకుంటే ఈరోజు మహిళలకు ఉన్నటువంటి రక్షణ, అది దిశ పోలీస్ స్టేషన్స్ కావచ్చు, దిశ చట్టం కావచ్చు, మహిళలకు ఉన్నటువంటి రక్షణ గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉంది. అందరూ కూడా సేఫ్, సెక్యూర్డ్గా ఉన్నారు మహిళలందరూ కూడా. Thank you.